హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు కార్తీక పురాణము ఆరవ అధ్యాయం చెప్పుకుంటున్నామండి. ఆరవ రోజు ఆరవ అధ్యాయం చెప్పుకుంటున్నాము. ఇంకా మనం కథలోకి వెళదాం. ఓం గం గణపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మనము కార్తీక పురాణం ఆరవ అధ్యాయం ఆరవ రోజు ఆరవ అధ్యాయం చెప్పుకుంటున్నాము. ఇప్పుడు మనం ఇంకా కథ స్టార్ట్ చేసుకుందామండి. ఏంటి ఆరవ అధ్యాయము పురాణము? దీపదాన విధి, దాని మహత్యము. దీపదాన విధి మహత్యము గురించి ఈరోజు మనము చెప్పుకుంటున్నామండి. ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపిన మంచి మంచి గంధము నీటితో భక్తిగా పూజించినచో అటి అట్టి వానికి అశ్వమేధయాగము చేసినంత పుణ్యము దక్కును అని చెప్తున్నారండి. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులన ఎటులనగా పైడి ప్రత్తి తానే స్వయముగా తీసి శుభ్రపరిచి వత్తులు చేయవలెను. వరిపిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిదవలే చేసి వత్తులు చేసి ఆవు నెయ్యి వేసి దీపము వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానమియ్యవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను అని చెప్తున్నారండి దీపదానం గురించి. నెయ్యి, ఆవు నెయ్యితో పైడిపత్తి ఒత్తి చేసి వేసి దక్షిణ తాంబూలాలతో దానం ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారుతో ఒత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక వేసిన ప్రకారముగా గో గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికే ఇది కూడా దానము చేసిన ఈ బంగారు ప్రమిద వత్తి కూడా, వెండి వెండి ప్రమిద బంగారు వత్తి కూడా దా అతనికే దానము చేసిన సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్ష ప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను అని శ్లోకం చెప్పారండి. ఆ శ్లోకం ఏంటో చూద్దాం.
సర్వజ్ఞాన ప్రథమం దివ్యం సర్వం సంపత్సుఖవహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. ఇంకోసారి చెప్పుకుందామండి. సర్వజ్ఞాన ప్రథ ప్రథం దివ్యం సర్వ సంపత్సుఖవహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ అని స్తోత్రము చేసి దీపదానం చేయవలెను. దీని అర్థమేమనగా అన్ని విధముల జ్ఞానము కలుగజేయునదియు సకల సంపదలు నిచ్చినదియు అగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకైనను భోజనము భోజనము పెట్టి దక్షిణ తాంబూలములు ఇవ్వవలెను అని చెప్తున్నారు లాస్టులో లాస్ట్ రోజు. ఈ విధముగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి విద్యాభివృద్ధి ఆయుర్వృద్ధి కలిగి సుఖింతురు. దీనిని గురించి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించెదా నాలకింపమని వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. ఆ కథ విందాం ఇప్పుడు. లుబ్ధ లుబ్ధ వితంతువు స్వర్గమున కేగుట, అది కథ. పూర్వకాలమున ద్రవిడ దేశమునందొక గ్రామమున ఒక స్త్రీ కలదు. ఆమెకు పెళ్లి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము కానీ ఆఖరికి బంధువులు కానీ లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇండ్లలో దాసీ పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారి ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల వా ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచుండెను. హెచ్చు హెచ్చు ధర హెచ్చు ధర పెంచి అమ్ముకొనుచుండేది వేరే వాళ్ళకి. ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును అక్కడనే భుజించి కొలది వేల కొలది వస్తువుల్ని ఏమై కొలది ఏమైనా వస్తువుల్ని ఇచ్చినట్లు ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరమును అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగైన సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరలకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనుచుండెను. ఈ విధముగా కూడబెట్టిన ధనమును వడ్డీలకిస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసీ పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకొని జీవించుచుండెను.
అలా జీవిస్తూ ఉంది. ఎంత సంపాదించనేమి సంపాదించినా ఏమి, ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము కానీ దేవుని మనసారా ధ్యానించుట కానీ చేసి ఎరుగదు అని చెప్తున్నారు. పైగా వ్రతములు చేసేవారిని, తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూచి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక తాము తినక ధనమును కూడబెట్టు కూడబెట్టు చుండెను, కూడబెడుతూ ఉన్నది. అలా అటులా కొంతకాలము జరిగినను జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీ రంగనాయకులను సేవించుటకు బయలుదేరి మార్గం మధ్యమున ఈ స్త్రీయున్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ చేసెను. ఆ సత్రములో దిగాడు. అతడు ఆ గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పిసనారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా నా హితవచనములు ఆలకింపుము, నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము, నేను చెప్తున్న మంచి మాటలు విను అని చెప్తున్నాడు. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకొని పోవునో ఎవరూ చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు, నువ్వు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూచి మిడత దాన్ని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో పడి నశించుచున్నాడు. కాన నా మాటలు ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము అని చెప్తాడు. ప్రతిదినము శ్రీమన్నారాయణ్ణి స్మరించి వ్రతాధికములు చేసి మోక్షమునందుము. నీ పాప పరిహార్థముగా పరిహారార్థముగా వచ్చే కార్తీక మాసమంతయు ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దాన ధర్మములు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు సౌభాగ్యములు పొందగలవని ఉపదేశి ఉపదేశం ఇచ్చెను అని ఆయన అన్ని అలా మంచి మాటలన్నీ చెప్పి వెళ్ళాడు, ఇచ్చాడు.
ఆ వితంతువురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతం ఆచరించుటచే జన్మరాహిత్యమై మోక్షము నొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యము ఉన్నది. ఇదండి మనకి ఈరోజు ఆరో అధ్యాయము, ఆరో రోజు కార్తీక పురాణము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఆరవ రోజు పారాయణము సమాప్తము. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమః శివాయ.